ఓటమి తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ సుధీర్ ఇంటికి వచ్చారట RK రోజా. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయాలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ మంత్రి రోజా ఇలాంటి పని చేస్తుందని ఏ ఒక్కరు కూడా ఊహించలేరు. మొత్తానికైతే రోజాకి వైఎస్ఆర్సీపీ తరపు పార్టీ నుంచి ఖచ్చితంగా విజయం వస్తుంది. తను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తానని ఎంతో హోప్స్ ఉన్నప్పటికీ కూడా మరి ప్రజలందరూ కూడా మరి తన యొక్క ఆశలను అడియాశలు చేశారని కూడా అర్థమవుతుంది. ఇక రాజకీయాలంటే మరి రోజాకి చాలా ఇంట్రెస్ట్. ఆ రాజకీయాల కొరకు మరి సినిమా ఇండస్ట్రీనే వదిలేసి తన యొక్క ఇష్టం కొద్దీ రాజకీయాలలోకి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ కూడా ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. అంతకంటే ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా మంచి పదవిని చేపట్టారు. ఇక వైఎస్ఆర్సీపీలో కూడా మంచి పదవి చేపట్టి మన యొక్క రాజకీయ జీవితాన్ని కొనసాగించారు. ఇక వైఎస్ఆర్సీపీ తరపున నిలబడ్డ కనీస హోదా, ప్రతిపక్ష హోదా కూడా సంపాదించుకోలేని పార్టీలో పనిచేయడం మరి రోజాకి చాలా బాధాకరంగా అప్పటి వరకు అనిపించినప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా ఓడిపోయింది. ఇక ఓడిపోయిన తర్వాత చాలా రోజుల వరకు బయటికి రాలేదు మంత్రి రోజా. తన మీడియా ముందుకే రాలేదు. ఇంకా చాలా రోజుల తర్వాత మరి బుల్లితెర స్టార్ హీరో సుధీర్ ఇంటికి వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.